సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బేరంగూడలో రాజకీయ సందర్భ నెలకొంది మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నందరం నరసింహగౌడ్ పుట్టినరోజు వేడుకలు అభిమానులు కార్యకర్తల మధ్య ఘనంగా జరిగాయి బేరంగూడలో నందరం నరసింహగౌడ్ పుట్టినరోజు వేడుకలు వైపంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి పటాచర్ ఎమ్మెల్యే గోడెండు మహిపాల్ రెడ్డి అతిథిగా హాజరయ్యారు కు ఎమ్మెల్యే శాలువ కప్పి పుష్పగుతు అందించి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం కేక్ కట్ చేసి తినిపించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ నందరం నరసింహగౌడ్ ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుంటారని ప్రశంసించారు భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అదృష్టించాలని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధెల్లాలన్న ఆకాంక్ష అనంతరం మందారం నరసింహగౌడ్ మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా తనను ఆశీర్వదించేందులో వచ్చిన ఎమ్మెల్యేకు పార్టీ నాయకులకు కార్యకర్తలకు నరసింహగౌడ్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు మైత్రి మైదానంలో ఆల్ ఇండియా బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ షో నడుస్తా ఉన్నది ఆల్ ఇండియా రెండు వందల మంది క్రీడాకారులు రావడం జరిగింది షో నడుస్తూ ఉంది అయినా అక్కడ బర్త్డే విషయం చెప్పడానికి రావడం జరిగింది మీ అందరితో కలవడం అదృష్టంగా భావిస్తూ మరొకసారి నర్శ గౌడు ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఆ భగవంతుడు అన్ని రకాల ఆశీస్సులు పొందాలని అక్కడ మన బీర టెంపుల్ శివాలయము ఆశీస్సులు పూర్తిగా నడుగా ఉండాలని మీ అందరి ఆశీస్సులు ఆయన పునాలని వేదిక పైన ఆచారైన వారందరికీ ఈ సభలో ఆచారైన వారందరికీ నేను మరొకసారి మీ అందరి తరఫున నరసింహగౌడ్కు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు ఇంకా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా మీ అందరికీ ధన్యవాదాలు అక్కడ ఫౌండేషన్ నడుస్తా ఉంది కాబట్టి గ్రౌండ్ అంతా ఫుల్ అయి తప్పకుండా అడిగి అడ్డండి కావాలి మళ్ళొకసారి వచ్చి నరసింహ ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లతో పిల్లలతో కుటుంబ సభ్యులతో భోజనం చేస్తా అని నరసింహగౌడ్ మాటిస్తూ మాకు సెల్ఫ్ ఇవ్వాల్సిందిగా మనం చేస్తా ఉన్నా థ్యాంక్ యూ జరిగింది దాని గాను ఈరోజు నా బర్త్డే కార్యక్రమాలు ఈ మండే మార్కెట్ ప్రాంగణంలో చేసినందున మన పలు కాలనీల వాళ్ళు పలు గ్రామాల వాళ్ళు అందరూ కూడా వచ్చేసి ఇంత పెద్దన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను అలాగే ఈరోజు హరీష్ రావు గారు కూడా ఈ కార్యక్రమానికి రావాల్సి ఉండే ఇంత ముందే మాకు ఫోన్ రావడం జరిగింది ఆయన పవర్ ప్రజెంటేషన్ కార్యక్రమంలో ఉండడం దాంతోపాటు కేసీఆర్ గారి పిలుపు రావడంతో వెళ్ళినారట గత రెండు నుంచి మూడు రోజులలో మీ ఇంటికి లంచ్కి వస్తా అని చెప్పేసి ఇప్పుడే ఇన్ఫామ్ చేయడం జరిగింది ఖచ్చితంగా హరీష్ రావు గారు మన ఇంటికి లంచ్కి వస్తాను ఏమనుకోవద్దని చెప్పేసి ఇప్పుడే ఫోన్ చేయడం జరిగింది ఎవరు కూడా అన్యత భావించవద్దు రెండు మూడు రోజులలో హరీష్ రావు గారు మన ఇంటికి రాబోతున్నారు ఆ రోజు కూడా ముఖ్యమైన వాళ్ళందరినీ కూడా మా ఇంటికి పిలవడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు కూడా అందరికీ పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కొద్దిగా క్రమశిక్షణగా అందరూ కూడా నిదానంగా భోజన కార్యక్రమాలు కూడా చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అలాగే మా మిత్రుడు ఆదిత్య కూడా ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి ఎన్ఎంజీ యువసేన సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వచ్చి పాదాభివంతంగా తెలియజేసుకుంటా ఉన్నాను వేల వేళలా మీ వెంటే ఉండి ఏదేమైనప్పటికీ అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే నర్సింహాదావుడు మీ ఎంపడి ఉంటాడు ఖచ్చితంగా ప్రతి పనిలో మీ ఎంపడి సపోర్ట్ చేస్తాను తెలియజేసుకుంటూ ఎవరైనా సరే ఏ ఆపద ఉన్నా సరే మీ ఇంట్లో ఒక తమ్ముడు మీ ఇంట్లో ఒక సోదరుడు ఉన్నదాన్ని గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఎల్ల వేళలా ఎటువంటి కార్యక్రమాలన్నా మీకు వెన్నుదండగా ఉండి మీకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ